సాధారణంగా రాజకీయ పార్టీలు తమ మనుగడ కోసం కావచ్చు, లేకపోతే అక్కడున్న ప్రాంత పరిస్థితులను బట్టి కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ నేతలు కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. మీకు సీట్ ఇచ్చారనుకోండి, నేను సపోర్ట్ చేస్తూ మీతో క్యాంపెయిన్లో పాల్గొన్న సందర్భాలు చాలా మంది మధ్య ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడున్న సమస్య అంటే ఇక్కడున్న డౌట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అలానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరిది గురు శిష్యుల బంధం. రెండు పార్టీల్లో ఉన్నప్పటికీ ఇద్దరి ఆలోచన, ఇద్దరి మనసు ఒకటే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఒక పదేళ్లు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. కాబట్టి మేబీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ రాష్ట్రాన్ని త్యాగం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు అంటున్నారు కొంతమంది విశ్లేషకులు.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారే వారు స్వయంగా ప్రకటించడం జరిగింది, రాబోయే ప్రతి ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కూడా పోటీ చేయబోతుంది అని చెప్పని. అదే సందర్భంలో సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎంపిక చేయబోతున్నామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకనాడు చాలా బలమైన రాజకీయ నాయకత్వాన్ని కలిగి ఉన్న తెలుగుదేశం పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి కోసం ఇంకొకరి కోసం తన మూలాలను త్యాగం చేయాల్సిన అవసరం లేదు. వాస్తవంగా అయితే ఏంటంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల నాడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదు అయ్యుండి, ఆయన అరెస్ట్ అయ్యి జైలు పాలు అయ్యుండి, అప్పుడే బెయిల్ తీసుకొని వస్తున్న సందర్భంలో, పైగా అప్పటికి ఆయనకి రాజకీయ కార్యకలాపాల మీద కొంత కోర్టు ఆంక్షలు కూడా కొన్ని కొన్నాళ్ళ పాటు కొనసాగుతూ ఉన్న సందర్భంలో పూర్తి స్థాయి స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ నిర్ణయం తీసుకునే వెసులుబాటు లేని పరిస్థితుల్లో మాత్రమే తెలంగాణ ఎన్నికల రంగం నుంచి తెలుగుదేశం పార్టీ నిష్క్రమించడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు పరిణామాలు మారుతూ ఉన్నాయి. ఒకనాడు జిహెచ్ఎంసీ పరిధిలో టీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడానికి కూడా సాహసించలా. అదే బీఆర్ఎస్ పార్టీ జి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నూట యాభై డివిజన్లో తొంభై తొమ్మిది డివిజన్లో వంద తొంభై ఎనిమిది డివిజన్లో నెగ్గడం జరిగింది. కాబట్టి రాజకీయాలు ఎప్పుడూ డైనమిక్గా ఉంటాయి, పరిస్థితులు పరిణామాలు బట్టి మారుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలే, భవిష్యత్తులో రాబోయే ఎన్నికలు భవిష్యత్తులో ఆనాడున్న పరిస్థితులను బట్టి ఆ ఎన్నికలు అప్పుడు పరిస్థితులను డిక్టేట్ చేస్తాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక ఎన్నికలు ఇన్యాక్టివ్గా మారింది కాబట్టి ఎల్లకాలం రేవంత్ రెడ్డి గారి కోసం తెలుగుదేశం పార్టీ సాక్రిఫైస్ చేస్తా అనేది రాంగ్ పర్సెప్షన్. అది తెలుగుదేశం పార్టీ తనకు ఒక విధానం ఉంది, తనకు ఒక మూలాలు ఉన్నాయి, తనకు ఒక అనుభవం ఉంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన చరిత్ర నేపథ్యం ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఇప్పటికీ సంఖ్యాపరంగా ఎంత స్థాయిలో ఉన్నా ఏ గ్రామంలో చూసుకున్నా తెలుగుదేశం పార్టీతో ఇంటాక్ట్గా ఉండే కార్యకర్తల బలం ఉన్న పార్టీగా ఖచ్చితంగా తన బలం ప్రాతిపదికగా తన బలాన్ని ఇంకా విస్తరించుకోవాలి, తన పార్టీని బలపరచుకోవాలని చెప్పని రాజకీయ పక్షమైనా ఆలోచిస్తుంది. అందులో ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న ప్రతిపక్ష స్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎదుర్కొన్న సంక్షోభ పరిస్థితుల నుంచి ఇప్పుడు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధికారం దక్కించుకొని ఉండి, కేంద్రంలో కూడా ఇవాళ అధికార భాగస్వామిగా ఉండి, ఇవాళ తెలంగాణ ప్రాంతం మీద ఫోకస్ చేయలేని నిస్సహాయ స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు.
నవంబర్లో ఆ రోజు ఒక నిస్సహాయ స్థితిలో ఉంది, హెల్ప్లెస్ కండిషన్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉందనేది వాస్తవం. ఇవాళ ఆ పరిస్థితుల నుంచి బయటకు వచ్చింది. ఖచ్చితంగా రేపటి రోజున భారతీయ జనతా పార్టీ కనుక కలిసి ప్రయాణం చేద్దామని చెప్పని ముందుకు వచ్చిన పక్షంలో తెలుగుదేశం కూడా కలిసి నడవడానికి హెసిటేట్ చేసే ఆస్కారం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి కూడా తన పరిస్థితులు ఏంటి, తన బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది ఇప్పటికీ ఒక అంచనాకు వచ్చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారికి ప్రత్యామ్నాయంగా తామే ఎదగలం అనుకున్న స్థాయి నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిదే స్థానాలకు పరిమితం అయ్యారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా వా దక్షిణాదిలో కర్ణాటక తర్వాత మళ్ళీ అధికారం చేజిక్కించుకోవడానికి ఆస్కారం ఉన్న రాష్ట్రంగా తెలంగాణని పరిగణిస్తున్న నేపథ్యంలో తన ఒక్కరి బలంతో అది సాధ్యం కాదనేది ఇప్పటికే ప్రూవ్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేనతో కలిపి కూటమిగా కనుక పోటీ చేసిన పక్షంలో తన లక్ష్యాన్ని అందుకోవడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు అడుగు ముందుకేయడానికి ఆస్కారం ఉంది.
అంటే తెలంగాణలో జనసేనను కూడా కలుపుకుని పో పోయే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయనకి ఇక్కడ అభిమానులు ఉన్నారు, మద్దతుదారులు ఉన్నారు. కాబట్టి ఏ ప్రయోగం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సఫలీకృతం అయ్యిందో అదే ప్రయోగాన్ని ఇక్కడ కూడా విస్తరించడానికి ఆస్కారం ఉందనేది నా భావన.
Thank you so much అండి రాజేష్ గారు. Thanks for.